నమో వెంకటేశాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భక్తికి ముక్తికి మార్గము చూపే నారాయణ మంత్రం. సకల భయాలు పారద్రోలే ముక్తికి మార్గం నారాయణ మంత్రం, నారాయణ భజనం. నారాయణ నారాయణ అంటూ నారదుడు తరించాడు. గ్రామ ప్రజలు గురువుగారు నారదుడు కంసుడికి చేశాడు. ఆ తర్వాత ఏం జరిగింది? నిప్పు రాజేస్తే ఏమవుతుంది? మొదట పొగ వస్తుంది. పొగ వస్తే ఆ పొగ తెల్లగా వస్తుంటే అక్కడ నిప్పు ఉంది అనుకుంటాం. అంటే ఎక్కడ పొగ ఉందో అక్కడ నిప్పు ఉంటుందని అనుకుంటాం. కానీ కొన్ని సమయాల్లో అది సరైనది కాదు. మంచు కొండల ప్రదేశం నుంచి కూడా పొగ వస్తూ ఉంటుంది. దానికి దీనికి తేడా ఉంటుంది. తెలుసుకున్నప్పుడే మనం జ్ఞానం అనేది మనకు అర్థమవుతుంది. రెండింటిని ఒకటిగా చూసామంటే అజ్ఞానం. ఎండమావిలో నీళ్లు తాగాలనుకుంటే ఎండమావిలో నీళ్ళు ఎందుకుంటాయి? దూరంగా మనల్ని భ్రమింపజేస్తాయి. ఈ ప్రపంచం కూడా అంతే, మనల్ని భ్రమలో పడేసేసి ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా భ్రమింపజేసి ఆనందం వెతుక్కుంటా పోయి ఎక్కడ ఆనందం ఎక్కడికి ఆగుతుందో ఎక్కడ దొరుకుతుందో ఇది గ్రహించలేకపోతుంటాం. శ్రీకృష్ణ పరమాత్మ సంకల్పిస్తాడు, సర్వం నెరవేరుస్తాం మనం. మానవులం నెరవేర్చేదంతా కూడా పరమాత్ముని సంకల్పమే. అజ్ఞానంతో మన సంకల్పం అనుకుంటాం. అలా అనుకున్నప్పుడు ఏమొస్తుందంటే మన సంకల్పము అనుకున్నదంతా కూడా మనకు దుఃఖాన్నే ఇస్తుంది చివరికి. కానీ పరమాత్ముని సంకల్పం మనం నెరవేరుస్తున్నాం అన్నప్పుడు దైవ కార్యం కంటే మించిన కార్యం ఉండదు. కనుక మనం చేసేవన్నీ దైవ కార్యక్రమాలే అవుతుంది. ఇది ధర్మం. ఈ విధంగా నారదుడు ఎప్పుడైతే అక్కడ నిప్పు రాజేశాడో కంసుడికి ఇంక వెంటనే నెమ్మదిగా ఉండడు కదా. ఎవరు నెమ్మదిగా ఉంటారు? సహజంగా శత్రువులు, విరోధులు, ప్రత్యర్థులు, ఈ మూడు మాటలు మనం ముఖ్యంగా చెప్పుకోవాలి. ప్రత్యర్థులు, శత్రువులు, విరోధులు. ప్రత్యర్థి అంటే కొన్ని విషయాల్లో పోటీ వచ్చేవాళ్ళు, సహజంగా భౌతికపరమైనది, ఏదో ఒక పదవుల కోసం దేనికోసం ఇవి ఉంటుంది. అదే శత్రువులు అంటే అది మనం మనకు మనం కల్పించుకునే శత్రువులు. ఎందుకు? చర్యకు ప్రతిచర్య. మనం ఎప్పుడైతే ఇతరులను కించపరచాలో, అవమానపరచాలో, పీడించాలో, లేదంటే ఏదో ఒక విధంగా హింసించాలో మాటలతోనో చేతులతో అనేటువంటి ఆలోచన లోపల బయలుదేరినప్పుడు అవేం చేస్తుంది? ఎదుటి వాళ్ళలో బాణం కన్నా అతి దూరం లోపల గుచ్చుకుపోయి ఆ దాన్ని తీయలేనంత జీవితాంతమైనా కూడా ఆ ముళ్ళని బయట కాదు, అలా చేస్తారు కొందరు. అది శత్రుత్వం పెరిగే కారణం. ఇక విరోధము అనేది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే విరోధి అనేవాడు మనల్ని నెమ్మదిగా ఉండనీయడు. ఇక్కడ కంసుడికి అదే వచ్చింది. ఏమొచ్చిందంటే విరోధి అని ఎవరు అనుకున్నారు? శ్రీకృష్ణ పరమాత్మను అనుకున్నాడు. నారదుడు ఎప్పుడైతే చెప్పాడో వెంటనే తన మంత్రులందరినీ సమావేశపరిచాడు. కేశిని అనేటువంటి ఒక రాక్షసుని పిలిపించాడు. ఆ రాక్షసుడు వచ్చాడు. కేశిని అనే రాక్షసుడు వచ్చాడు. వాడికి ఏం చెప్పాడు? నువ్వు వెంటనే వెళ్ళి, ఎవరో రామకృష్ణులు అంట, నన్ను చంపడానికి అక్కడ పుట్టి ఉన్నారంట, ఇదివరకు ఆకాశవాణి కూడా చెప్పింది, నువ్వు వెళ్ళి ఆ యొక్క రామకృష్ణను మట్టు పెట్టేసిరా, అంటే చంపేసిరా. ఇది విరోధులు చేసుకునే పని. అంటే ఎక్కువ విరోధం ఉండేవాడు. శత్రువులు అంత దూరం పోరు. శత్రుత్వంతో ఒకరినొకరు వారికి వ్యతిరేకంగా వీరి వీరి వ్యతిరేకంగా పనులు చేసుకుంటూ ఉంటారు. ఇలా ఈ విధంగా వారి కేసుని ఉసిగొలిపాడు. ఆ తర్వాత ఏం చేశాడు? వెంటనే మంత్రిమండలి సమావేశం ఏర్పరిచాడు. సహజంగా కదా, ఒక ప్రమాదం ముంచుకొస్తుందంటే, మన దేశం మీదకి శత్రువులు వస్తున్నారంటే ఏం చేస్తాము? వెంటనే రాజులు కానీ చక్రవర్తులు కానీ ఏం చేస్తారు? మంత్రి మండలి సైన్యాధ్యక్షులు అందరినీ పిలిపించేస్తారు, కూర్చోబెట్టుకుంటారు. పెట్టుకున్నాక ఆ మహారాజా ఎందుకు పిలిచారంటే, ఎందుకు పిలిచాను? ఆపద వస్తే కదా పిలుస్తాను. ఆపద దేశానికి కాదు వచ్చింది, ఇప్పుడు కంసుడికి వచ్చింది. వాడు దాన్ని ఏం చేస్తున్నాడు? దేశానికి ఆపద అంటున్నాడు. ఎలా అంటున్నాడు? ఎవరో రేపల్లెలో బలరామకృష్ణులంట, వాళ్ళు మన రాజ్యాన్ని వచ్చి నాశనం చేస్తారంట, నన్ను చంపేస్తారంట, నాకు నేను చనిపోతే మీకు రాజు ఉండడు.
నేను చనిపోతే మీకు రాజు అనేవాడు మంచి రాజు ఉండడు. ఎవరికి? ఆ యొక్క దుష్ట దుర్మార్గమైనటువంటి ఆ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. యదువంశంలో యాదవ కులంలో పృష్ఠులు, పృష్ఠభోజులు అనేక రకాలైన జాతులు ఉన్నాయి. అందులో కంసుడు దుర్మార్గపు జాతికి చెందినటువంటి వాడు కనుక అతని అనుచరులు అనేక మంది ఉన్నారు. ఈ అనేక మంది అనుచరులలో వెంటనే చాణూరుడు, మావంతులు వీళ్ళందరూ కూడా కంసుని వంశానికి చెందినవారు. ఇప్పుడు నారదుడు వచ్చాడు. నారదుడు చెప్పాడు చెప్పాడు కనుక ఇప్పుడు నాకు శత్రువులు ఉన్నారు, నా విరోధులు ఇంకా బతికే ఉన్నారు. ఎవరంటే రేపల్లెలో బలరామకృష్ణులు అంట. మీరు ఇప్పుడు వాళ్ళని మనం ఎలా సంహరించాలి అని వాళ్ళు సలహాలు అడిగారు. సలహా అడిగితే వాళ్ళందరూ కూడా దీర్ఘంగా ఆలోచించారు. కంస మహారాజా, చతుర్దశి రాబోతుంది, ధనుర్యాగం చేస్తున్నాం. చతుర్దశి నాడు ధనుర్యాగం చేయబోతున్నాం. ఈ ధనుర్యాగం చూడడానికి వాళ్ళని రమ్మని ఆహ్వానిస్తాం. ఎందుకంటే మనం శత్రువుల దగ్గరికి వెళ్తే అక్కడ స్థానబలం వాళ్ళకి ఎక్కువ. మన వాళ్ళందరూ చనిపోయినారు, నీకు తెలుసు. పూతన మొదలుకొని అందరు శకటాసురుడు మొదలుకొని అందరూ చనిపోయారు. కాబట్టి వాళ్ళు సామాన్యులుగా కనపడలేదు మనకంటే. వాళ్ళు సామాన్యులుగా కనపడటం లేదు. కనుక అటువంటి వారిని చంపాలంటే మనం మన దగ్గరికి పిలిపించి చంపడమే మేలు. ఎందుకు? మన స్థాన బలం మనకుంటుంది. దుర్మార్గపు ఆలోచన, దుర్మార్గులకు దుర్మార్గుల ఆలోచనలే వస్తుంది. రెండు విధాలైనటువంటి రూపాలు ఉంటాయి. ఒకటేమంటే సహజంగా ఈ విరోధులను అనుకున్నవారు, కానీ మొదటి రకమైన వారు ఎప్పుడు కూడా ప్రత్యర్థినైనా విరోధినైనా శత్రువుడైనా మట్టు పెట్టాలని చూస్తూ ఉంటారు. ఎందుకు? వాళ్ళు బతుకుంటే వీళ్ళకి ప్రమాదం, వాళ్ళు ఉంటే వీళ్ళకి వీళ్ళ ఆటలు సాగు. ఇది మొదటి రకం రాక్షస స్వభావం. ఇక రెండో వారు ఉంటారు. వాళ్ళు ఎంతసేపు కూడా దుర్మార్గులను దుష్టులను మార్చాలని ప్రయత్నిస్తారు. వాళ్ళ మార్పు రావాలని కోరుకుంటారు. అనేక విధాలా ప్రయత్నిస్తారు. మారండి, మారండి, మంచి వైపు మారండి, మీరు కూడా మంచివారుగా ఉండండి, అందరికీ మంచి చేయండి, ఇలా సామాన్య రీతిలో సౌమ్య రీతిలో ప్రశాంతంగా చెప్పేటటువంటి వాళ్ళు విరోధము శత్రుత్వమే లేని వాళ్ళు. జన్మతః ఎవరు ఎవరికి విరోధులు కారు. మనం పది మందికి మంచి చేస్తే మనకేం లాభం? మనకేముంది? నాకేం లాభం? అయ్యా ఓ పని చేసి పెట్టు, నాకేంటి నాకేంటి, నాకు ఏమిటో తర్వాత తెలుస్తుంది. గోవిందా గోవింద, కృష్ణం వందే జగద్గురు.